Hi friends, parrot beaks long tail. మా వద్ద మేము కోళ్ళు అమ్ముతున్నాము. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే మా వద్దకు వచ్చి కొనుక్కోండి. స్క్రీన్ మీద నెంబర్ పంపిస్తా, కొనండి, వచ్చి call చేయండి. చూడండి ఫ్రెండ్స్, కోడి ఎట్టున్నదో. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ కోళ్ళని అమ్ముతున్నాము. ఎవరికన్నా కావాలంటే తీసుకోవాలి. ఫోన్ నెంబర్ చెప్తాను చూడు. చూడండి, రెక్కలు ఎట్టున్నాయో. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ కోళ్ళు అన్నీ అమ్ముతున్నాము. చూడండి. ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేయండి. చూడండి ఎట్టున్నాయో. 90 మీ నంబర్. మా వద్ద మేము కోళ్ళు అమ్ముతున్నాము. కొనుక్కునే వాళ్ళు ఉంటే ఈ కోళ్ళని కొనుక్కోండి. చూడండి, నెంబర్ స్క్రీన్ మీద ఉన్నది చూడండి. కొనుక్కునే వాళ్ళు ఉంటే. మా వద్ద కోళ్ళు అమ్ముతున్నాము.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి ప్యారెట్ బ్రిక్స్ లాంగ్ ట్రైల్ గల మంచి 7 kids వచ్చాయండి.
మనం దగ్గర పోయే కొద్దిగా ఇంకా దగ్గర పోతాయి.
ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి.
దూరం నుంచి నిదానంగా తీయాలి. మరి మరి నేర్చుకున్నప్పుడు తీయాలి.
మార్నింగ్ వచ్చి 8 నుంచి 12 ఓ క్లాక్ దాకా అండి. మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తే ఎత్తరు. అదండి, ఆ మనిషి డ్యూటీకి వెళ్ళిపోతాడు. kids రేట్ వచ్చి ఆ మనిషి చెప్తా అన్నాడండి.
ఏంటంటే పెద్ద 4 కేజీలు, 3 కేజీలు, 5 కేజీలు సైజు సైజు కూడా కావా.
పిల్లల రేటు వచ్చి ఆ మనిషి చెప్తా అన్నాడు.
చచ్చి బతికి 2.5 కేజీ, 3 కేజీలు ఉంటాయి.
మీరు కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి పిల్లలు చెప్తారు.
3 కేజీలు
ట్రాన్స్పోర్ట్ కూడా అందుబాటులో ఉందంటండి. వెహికల్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్ ఉన్న మార్గానికి ట్రాన్స్పోర్ట్ మాత్రం అందుబాటులో ఉందంటండి.
మంచి కొట్టాడుంటారు.
ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి.
మళ్ళీ అవుతారు ఇదల్లా 5 కేజీలు, 5 కేజీలు.
అనవసరం కాల్ అయితే చేయొద్దండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. అదండి, చూడండి పిల్లలు ఎట్టున్నాయో.